మహబూబాబాద్ రైల్వే స్టేషన్లో తెలంగాణ వ్యతిరేకంగా జరిగేటువంటి అంశాన్ని ఎదుర్కొన్నటువంటి గడ్డకు సంబంధించిన ప్రాంతం నుంచి అడుగుతా ఉన్నా. అంత పోరాటం చేసింది సకల జనులు. ఆనాడు ఆర్టీసీ కార్మికులు నహి చలేగా బస్కపయ్యా నహి చలేగా అని మొదలుకుంటే ప్రభుత్వ ఉద్యోగులు, విద్యార్థులు, కుల సంఘాలు ప్రతి ఒక్కరు కూడా పాత్రికేయులు, విద్యార్థులు ఇలా ఒక వర్గము ఒకరు అనేది కాకుండా యావత్ తెలంగాణ ఆకాంక్షించింది కాబట్టి తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డది. తెలంగాణ రాష్ట్రము నియంతృత్వానికి, వివక్షకు, అప్రజాస్వామికానికి, నిధుల కేటాయింపులో వివక్షకు వ్యతిరేకంగా ఉద్యమించినటువంటి ఉద్యమం. తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత మన తెలంగాణ ప్రజల యొక్క ప్రజాస్వామిక జీవితం నియంతృత్వానికి వ్యతిరేకంగా స్వేచ్ఛగా బతకాల్సినటువంటి అవసరం ఉంది. కానీ దురదృష్టవశాత్తు మన తెలంగాణ ప్రజలపైనే మన ప్రభుత్వమే ఆఖరికి భార్యాభర్తలు ఏం మాట్లాడుకుంటా ఉన్నారో, ప్రతిపక్షంలో అధికారులు ఏం మాట్లాడుకుంటున్నారో, సొంత కుటుంబ సభ్యులు ఇంటి అల్లునితో సహా ఫోన్ ట్యాపింగ్ చేస్తే దానిపై బయటికి వచ్చిన తర్వాత ఆ పరికరాలను ధ్వంసం చేసి విదేశాలకు పారిపోయి విచారణకు సహకరించక జరిగినటువంటి తప్పును ఒప్పుకోక రోడ్డు మీద పడి యాగి చేస్తున్న విధానాన్ని గమనించాలి తెలంగాణ ప్రజలు. అసలు తెలంగాణే స్వాభిమానం. తెలంగాణ ఎందుకు కోరుకున్నాం? ఇంకోని పెద్దరికాన్ని, ఇంకొక నియంతృత్వాన్ని మనం వ్యతిరేకిస్తూ మేము ఎవరి నియంత్రణ కింద బతకమనేటువంటి బానిస బతుకులు వద్దు అనేటువంటి పౌరుషమైనటువంటి విధానం కోసం కొట్లాడితే మనం తెచ్చుకున్నటువంటి తెలంగాణ ఉద్యమకారులమని చెప్పేటువంటి పార్టీ నాయకత్వం అధికారంలోకి వస్తే తెలంగాణలో ఉన్నటువంటి పరస్పరమైనటువంటి బాధ్యత గల వ్యవస్థ మీద ఎక్కడైతే దేశద్రోహులు, ఉగ్రవాదులు, తీవ్రవాదులు, సంఘ వ్యతిరేక విద్రోహ శక్తులు ఏము ముప్పు కలిగిస్తారో అని మనం నిఘా పెట్టేటువంటి వ్యవస్థలో ఉన్నటువంటి ఆ టెలికాం చట్టాలలో ఉన్నటువంటి అంశాలను తీసుకొని ఈరోజు నేను వాళ్ళ ప్రతిపక్షమును కంట్రోల్ చేయదలుచుకున్నాం. ఫలానా మురళీ నాయక్ దగ్గర ఆర్థికంగా బాగా ఉన్నాడు, ఆయన జరుగుతున్న లావాదేవీలను నిఘా వేసి మురళీ నాయక్ దగ్గర ఆర్థికంగా లాభపడాలని ఆయన బ్లాక్ మెయిల్ చేసి ఆర్థికంగా లాభపడడం, ఇవన్నీ ఒక ఎత్తు అయితే ఆఖరికి సొంత నీ కూతురు ఇచ్చిన అల్లుని టెలిఫోన్ కూడా ట్యాపింగ్ చేసిన తర్వాత ఇవాళ నాకు అర్థం కాలే. రాజకీయ పార్టీలో తప్పకుండా రాజకీయ పార్టీల నాయకుల కొరకు జేజేలు కొడతారు, స్వాగతాలు చెప్తారు. కానీ ఇటువంటి తప్పు పని చేసిన తర్వాత కూడా అదేదో గొప్ప పని చేసినట్టుగా, దానికి ఏదో పెద్ద ఈ దేశ స్వాతంత్రం కోసం పోరాడినట్టుగా వాళ్ళకు స్వాగతం చెప్తూ నిరసనలు చెప్తుంటే నాకు ఆశ్చర్యం అనిపిస్తుంది, జాలి కలుగుతుంది వాళ్ళ మీద. మేము అడుగుతున్నాం, ఇలా తెలంగాణ ఉద్యమం చేసినాడు ప్రతి ఒక్కరు ఇంతకుముందు చెప్పినట్టుగా తెలంగాణ ఉద్యమ ఆకాంక్ష తెలంగాణ ప్రతి పౌరుని ఆకాంక్ష. గొంగలు పురుగులు సైతం ముద్రించుకుంటాం, మాది రాజకీయ పార్టీ కాదు, తెలంగాణ నెరవేరడమే అని తర్వాత రాజకీయ పార్టీగా మారేలా అధికారంలోకి వచ్చిన తర్వాత మీరు చేసిన నిర్వాహకం ఏందో, ఏదో కాంగ్రెస్ పార్టీ వేధిస్తుందని చెప్పే విధానం ఇది శుద్ధ తప్పు, అబద్ధం అనే మాట చెప్తాను. చట్టం తన పని తను చేసుకుంటూ వెళ్తుంది. చట్టంలో ఉన్న ప్రకారంగా భార్యాభర్తలు మాట్లాడుకునేటువంటి లేదా రాజకీయ నాయకులు పరస్పరంగా మాట్లాడుకునేటువంటి వ్యాపారవేత్తలు మాట్లాడుకునే అంశాలను విని వేధింపులకు గురి చేయడమో, వాళ్ళు ఆ అంశాన్ని వినియోగించుకుని రాజకీయంగా వాడుకోవడమో పొరపాటు. అందరినీ సొంత పార్టీ వదిలిపెట్టకపోతే, ప్రతిపక్షం ఉంది వదిలిపెట్టకపోతే, అధికారులను వదిలిపెట్టకపోతే, ఆఖరికి కుటుంబ సభ్యులను కూడా వదిలిపెట్టకపోతే, అవన్నిటిని బయటికి వచ్చిన తర్వాత వాటిని సమర్థించుకోవడానికి ఎన్నికల్లో లబ్ధి పొందాలని మీరే స్వయంగా పిలుపునిచ్చి జిల్లా జిల్లాల నిరసన చెప్పండి, హైదరాబాద్ తరలి రమ్మని చెప్పి పిలుపునిచ్చుకునేటువంటి దుస్థితికి టీఆర్ఎస్ పార్టీ దిగజారింది. శాసనసభ ఎన్నికల్లో ప్రభుత్వం మీ అహంకారానికి వ్యతిరేకంగా ఓడించారు, మీ అహంకారాన్ని ఓడించిండ్రు. అయినా తగ్గకపోతే 3 నెలల ప్రభుత్వం కూలిపోతుంది అనేటువంటి మరొక్కసారి దురహంకారమైనటువంటి మాటలకు వ్యతిరేకంగా మొత్తం పార్లమెంట్లో సున్నా చూపెట్టిండ్రు. అయినా బుద్ధి రాకపోతే ఉప ఎన్నికల్లో మీకు తగిన కర్రు కాల్చి వాత పెట్టిండ్రు. అయినా సర్పంచ్ ఎలక్షన్లో మీకు బుద్ధి లేకుండా చేసినా కూడా మళ్ళీ ఇప్పుడు తగుతున్నామా అంటూ ఈ యొక్క టెలిఫోన్ ట్యాపింగ్ పేరు మీద ఏదో సానుభూతి చర్యలు తీసుకునే విధంగా చేస్తా ఉన్నారు. మీరు చేసింది సరి అయినదా అని అడుగుతా ఉన్నాం ఇలా కాంగ్రెస్ పార్టీ పక్షాన. దానికి సమర్థించుకుంటుంటే కొద్దినైనా సిగ్గు అనిపిస్తలేదా అని అడుగుతా ఉన్నాం. ప్రతిపక్ష పార్టీలు అధికారులను వదిలిపెట్టి కుటుంబ సభ్యులను సైతం టెలిఫోన్ ట్యాపింగ్ చేయడం అనేటువంటిది ఏ నైతికత అని అడుగుతా ఉన్నాం. ఇలా అవన్నీ వదిలిపెట్టి ఇలా స్వాగతాలు చెప్పుకోవడం ద్వారా చేసిన తప్పు దాగుతుంది, చట్టం దాన్ని ప్రభావితమై నిన్ను వదిలిపెడుతుంది అనుకుంటే పొరపాటు. చట్టంలో ఇటువంటి ఒత్తిళ్లకు, ఇటువంటి ర్యాలీలకు, ధర్నాలకు భయపడితే చట్టం అనేటువంటిది ఉండకనే పోతుండే. అందుకే ఈ చట్టం రాజ్యాంగం 4 కాలాల పాటు ఈ విధంగా విరాజిల్లుతున్నదంటే కాంగ్రెస్ పార్టీ ప్రజాస్వామ్యాన్ని విశ్వసించింది, పత్రికా స్వేచ్ఛను విశ్వసించింది, బాధ్యత గల ప్రతిపక్షం ఉండాలని కోరుకుంది. ఎటువంటి వేధింపులకు గురి చేయకుండా అనేక సంవత్సరాల పాటు ప్రభుత్వాన్ని పరిపాలించిన కాంగ్రెస్ పార్టీ 10 ఏళ్లగా ఆర్థిక విధ్వంసం, ప్రజాస్వామిక విధ్వంసం, నేరపూరితమైనటువంటి ఆలోచన విధానం, అవినీతికి అడ్డా, ఈ రాష్ట్రం మొత్తంగా ఏ అణిచివేతకు, ఏ స్వ అభిమానం కోసం సాధించుకున్నామో అవన్నీ కోల్పోయే విధంగా ధర్నా చౌక్ ఎత్తేయడము, నియంతృత్వంగా వ్యవహరించడము, అన్డెమోక్రటిక్గా మూవ్మెంట్ చేయడం వల్ల ఈరోజు తెలంగాణ ప్రజలు మిమ్మల్ని తిరస్కరిస్తే కూడా ఇంకా బుద్ధి రాకపోవడం నిజంగా కూడా ఇది ఒక ఆలోచింపాల్సిన అవసరం. దయచేసి మొన్న గ్రామీణ ప్రాంత ప్రజలు ఏ విధంగా తీర్పులు ఇచ్చారో ఇప్పుడు వాళ్ళు చేస్తున్నటువంటి విధానాల్ని యావత్ తెలంగాణ పట్టణ ప్రజలందరూ కూడా గమనించాలి. ఆ వాళ్ళ యొక్క విధి విధానాలు ఏ విధంగా తెలంగాణకు అన్యాయం చేసినా గమనించాలని సందర్భంగా నేను కోరుతా ఉన్నాను. పార్టీ విషయానికి వస్తే ఎన్నికలకు సంబంధించి మొన్న కూడా ఈ మహబూబాబాద్ సమన్వయకర్తగా కాంగ్రెస్ పార్టీ నాయకుడిగా ఈరోజు మరొకసారి ఇక్కడికి రావడం జరిగింది. మహబూబాబాద్ పార్లమెంట్లో 7 మున్సిపాలిటీలు ఉన్నాయి. ములుగు, కేసముద్రం, మహబూబాబాద్, డోర్నకల్, మరిపెడ, ఇల్లందు, నర్సంపేట. 156 సీట్లున్నాయి. 5 శాసనసభ్యులు, 4 జిల్లా కాంగ్రెస్ ప్రెసిడెంట్లు, పార్లమెంట్ సభ్యుడు, ప్రభుత్వ సలహాదారుతో పాటుగా గ్రంథాలయ సంస్థల చైర్మన్లు, మార్కెట్ చైర్మన్లు, ఇతర కాంగ్రెస్ పార్టీ అనుబంధ సంఘాల నాయకులు అనేక మంది ఈ ఎన్నికల్లో కృషి చేస్తూ ఉన్నారు. పార్టీ కార్యకర్తలకు అండగా రెండు విషయాలు స్పష్టం చేయదలుచుకున్నాను అందరికీ కూడా. ఆశావాహులు అనేక మంది. ఆశావాహులుగా మీకు మీరు వార్డుల్లో సెలెక్ట్ ఎలక్ట్ పద్ధతిని అభ్యర్థులను ఎంపిక చేసుకొని మీరు ఒకరే అభ్యర్థిని నాయకత్వాన్ని సూచిస్తే సంతోషం. లేదా పార్టీ సర్వేలు చేసింది, శాసనసభ్యులకు పార్లమెంటు సభ్యులకు నాయకత్వానికి ఒక అవగాహన ఉంది, హైకమాండ్కు ఒక ఆలోచన ఉంది. రిజర్వేషన్లతో పాటుగా ఈ ఎస్సీ ఎస్టీ మైనార్టీలకు సంబంధించి మిత్రపక్షాలకు సంబంధించి అన్ని రకాలుగా అన్ని కోణాల నుంచి ఆలోచించి ఒక నిర్ణయం పార్టీ తీసుకుంటుంది. పార్టీ ఎవరి మీద వ్యక్తిగతంగా ఎటువంటి అకారణమైనటువంటి విద్వేషం కానీ ఇతర ఆలోచనతో తీసుకోదు. మొత్తంగా 36 సీట్లు ఇక్కడ, అదేవిధంగా కేసముద్రంలో 16 సీట్లు, మరిపెడలో 15, డోర్నకల్లో 15, ఇక్కడ 24, నర్సంపేట, ములుగులో మొత్తం సీట్లు గెలవాలనే ఆలోచనతోటి మాత్రమే తీసుకుంటా ఉన్నాం. ఎక్కడ కూడా ఎవరి పట్ల అందరూ కార్యకర్తలే. మీరంతా కృషి చేస్తే ఇలా తెలంగాణలో ప్రజాపాలన ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ప్రభుత్వం ఏర్పడ్డది. ఈ ప్రభుత్వం మీది, మీ ఎన్నికల్లో మిమ్మల్ని గెలిపించే బాధ్యత మా నాయకత్వం అందరిది. గౌరవ ముఖ్యమంత్రి గారితో సహా నిన్న వీడియో కాన్ఫరెన్స్ చేసి దిశానిర్దేశన జరిగింది. సెలెక్ట్ ఎలెక్ట్ ద్వారా మీరు అభ్యర్థులు ఎంపిక చేసుకుంటే వెరీ హ్యాపీ, లేదా పార్టీ నిర్ణయానికి అనుగుణంగా పార్టీ నిర్ణయించిన అభ్యర్థి పోటీలో ఉంటూ మిగతా వాళ్ళంతా 3వ తారీఖు విడ్రాస్ లోపల తప్పకుండా విడ్రా చేసుకోవాలని పార్టీ ఆదేశిస్తూ ఉంది, సూచిస్తుందని మాట చెప్తాను. పార్టీ గెలుపు చాలా ప్రాధాన్యత అవసరం ఇవ్వాల. ఎందుకంటే కాంగ్రెస్ కార్యకర్త గల్లా ఎగరేసుకొని ప్రజల దగ్గరికి పోయేటువంటి ఒక వాతావరణం ఈరోజు ఉంది. అందుకు పోటీ ఎక్కువ ఉండొచ్చు. కారణం ఇవాళ 10 సంవత్సరాలుగా డబల్ బెడ్రూమ్ కడతా అన్న ప్రభుత్వం కట్టకపోతే మనం పేదలకు ఇందిరమ్మ ఇల్లు ఇస్తున్నాం. 10 సంవత్సరాలు ఒక రేషన్ కార్డు ఇవ్వకపోతే మనం ఇవాళ అర్హత ఆధారంగా ఎంతమంది అప్లై చేసుకుంటే, ఎప్పుడు అప్లై చేసుకుంటే అప్పుడు రేషన్ కార్డులు ఇస్తా ఉన్నాం. వాళ్ళకు తినడానికి యోగ్యత లేని దొడ్డు బియ్యం ఇస్తే ఇవాళ తినడానికి యోగ్యమైన దేశంలో 29 రాష్ట్రాల్లో ఏకైక తెలంగాణ రాష్ట్రం సన్న బియ్యం ఇస్తా ఉంది. ప్రతి పేదవాడి ఇంటికి 200 యూనిట్ల కరెంటు ఫ్రీ ఇస్తా ఉన్నాం. గ్రామీణ ప్రాంత రైతాంగానికి రుణమాఫీ, బోనస్, అదేవిధంగా రైతు భరోసా, ఈ విధంగా రైతాంగానికి అండగా ఉంటా ఉన్నాం. తెలంగాణ నిరుద్యోగానికి ఉద్యోగాలు ఇస్తా ఉన్నాం. ఇంకా అనేకమైన భవిష్యత్తు కార్యక్రమాలను మహిళలకు వడ్డీ లేని రుణాలు కావచ్చు, ఈ విధంగా చేస్తా ఉన్నాం. ఇంకా 2-3 అంశాలు చేయాల్సినవి ఉన్నాయి. మా బాధ్యత, అధికారంలో మనమే ఉన్నాం, చేస్తామనే విశ్వాసాన్ని ప్రజలకు ఇవ్వండి. ప్రజల మన్నన పొందే ప్రయత్నం చేయండి. అన్ని వార్డుల్లో మహబూబాబాద్ 36 36 కాంగ్రెస్ గెలిచే విధంగా కార్యాచరణ మరి తీసుకునే ప్రయత్నం చేయండి ఐక్యంగా.